రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు చేసిన తొలి సంతకం మెగా డీఎస్సీపై, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం, పింఛన్ నాలుగు వేలకు పెంచుతూ మూడో సంతకం, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగో సంతకం, నైపుణ్య గణనపై ఐదో సంతకం చేసిన సందర్భంగా కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో సచివాలయం ఒకటో వద్ద ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆదేశాల మేరకు సర్పంచ్ బుద్ధ సూర్యప్రకాష్, ఎంపీటీసీ ఒకటి బుద్ధ సత్యవతి ఈశ్వరరావు ఆధ్వర్యంలో గ్రామంలో ఉన్న పెన్షన్దారుల మధ్య కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో బుద్ధ నాగభూషణం, వార్డు సభ్యులు మల్ల పార్వతయ్య, బీషెట్టి ఈశ్వరరావు, దాడి గంగాధర్, అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ ద్వారా మాకు ఏం లబ్ధి అవసరం లేదు. అంటే మన కుటుంబం కాబట్టి ఎప్పుడు కూడా మన అందరం ఒకటే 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 బాట, ఒకటే దారి కింద ఉండాలని సభాముఖంగా తెలియజేస్తూ ఈ ఈ సభలో నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన పెద్దల అక్కలకి, అమ్మలకి, తాతలకి, అమ్మమ్మలకి, అందరికీ అందరికీ కూడా పెద్దలందరికీ నా పాదాభివందనం. అలాగే చిన్నలకి నా దీవెనలు చేస్తూ తదుపరి కార్యక్రమం నడిపించవలసిందిగా మెంబర్ గారిని కోరుతున్నాను.
మాట ఎందుకండి బాబు, తెలాలి జనాలకి. చెప్పు చెప్పు. మూతవంటారు అలా చూస్తున్నారు ఏదో అంటారు వాళ్ళగా. ఏ చెప్పండి, అందరూ చెప్పండి కూడా. చంద్రబాబు నాయుడు గారికి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై సైకిల్, జై సైకిల్, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు.